అది లెక్క కరెక్ట్ కాదు, చంద్రబాబు నాయుడు ఏదైనా చేసి ఇస్తాడులే ఈ దఫా నమ్మితే అటే వేస్తారేమో తప్పు.
ఉద్యోగుల విషయంలో కాస్తంత వ్యతిరేకత అయితే ఉంది మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మీద. అంటే మొదటి నుంచి కాదు, మధ్యలో ఎప్పుడైతే ఆ పీఆర్సీ తక్కువ చేశారో లేదంటే ఓపీఎస్ విషయంలోనే. ఈ ఉద్యోగుల్ని తమ వైపు తిప్పుకోవడానికో లేదంటే బుజ్జగించే ప్రయత్నాలు పెద్దగా ఎందుకు మేనిఫెస్టోలో జరగలేదు?
ఎందుకు చెయ్యాలి?
ఒకప్పుడు చేశారుగా, ఎందుకు చేయాలంటే రెండు వేల పంతొమ్మిది ముందు చేయలేదా?
ఏది? అదే కదా ఇప్పుడు దెబ్బ కొట్టింది, అదే కదా దెబ్బ కొట్టింది.
ఉద్యోగాలను బుజ్జగించలేదా? అదే. ఉమ్.
ఇప్పుడు దెబ్బ కొట్టిన అంశాలని పక్కన పెట్టేయడమే బెటర్, ఎందుకంటే వాటిని పరిష్కరించలేమన్న అంతకుముందు ఎక్స్పీరియన్స్ లేదు తనకి.
అవును, మరి ఆ వ్యతిరేకతనే.
ఎక్స్పీరియన్స్ లేక సిపిఎస్ రద్దు లాంటిది మాట్లాడాడు, దాని అనుభవం ఏంటో చూశాడు. సిపిఎస్ బదులు జీపీఎస్ ఇస్తా కూడా సాటిస్ఫై కావట్లేదు.
అవును, వాళ్ళు వద్దన్నారు.
ఎందుకు ఇప్పుడు ఇంకేదేదో చేస్తానని ఎందుకు చెప్పాలి? ఇంకొకటి, ఎక్స్ట్రీమ్ లెవెల్ శాలరీస్ ఉన్నాయి ఇప్పుడు, కేంద్ర శాలరీస్ కంటే ఎక్కువ ఉన్నాయి ఆంధ్రాలో.
ఉమ్. ఉమ్.
ఇంకేం చేస్తారు వాళ్ళకి?
ఉమ్.
ఎక్కువేమి ఇయ్యాలి? ఇంకా
అలాగని మరి ఉద్యోగులు ఓట్ బ్యాంక్ కోసం ఏం చేశారంటే ఏం చే ఉమ్.
ఏం చేయాలి? ఇప్పుడు వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం అని చెప్పేసి ఏం చేయాలి?
ఉమ్.
జీతం లేదండి ఇంకా అంతర్జాతీయ అమెరికా అధ్యక్షుడితో సమానంగా ఇస్తామని చెబుతారు.
అంటే అన్ని వర్గాలకి సమాంతరంగా ఇవ్వడమే కదా మేనిఫెస్టో వాళ్ళందరినీ.
ఇష్టమైతే చేయడు. ఇప్పుడు బేసిక్ ఒకటే, అంతకంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ. ఇప్పుడు తను పిఆర్సీ ఇస్తానంటున్నాడు, ఈయన కూడా పిఆర్సీ ఇస్తానన్నాడు.
ఉమ్. ఉమ్.
పిఆర్సీ అనేది శాంతం కేంద్రంతో కలిపి లెక్క అన్నోడు మార్చుకున్నాడు పాలసీ.
ఉమ్. ఉమ్.
కేంద్రం పదేళ్లకు ఒకసారి లెక్క, ఇక్కడ ఏది పే రివిజన్ అన్నాడు, ఐదేళ్లకి ఇక్కడ జరుగుతుంటుంది.
ఉమ్. ఉమ్.
దానివల్లనే అసలు తేడా వచ్చింది.
ఉమ్.
ఒకప్పుడు కేంద్రపు జీతాలు ఎక్కువ ఉండే, కేంద్రంతో పోటీ పడేవాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కేంద్రం జీతాల కంటే రాష్ట్రపు జీతాలు ఎక్కువ తెలంగాణ ఆంధ్రాలో.
ఉమ్. ఉమ్.
అంతకంటే ఎక్కువ ఇవ్వడం అనేటువంటిది అసాధ్యమని అతను నమ్ముతున్నాడు.
ఉమ్.
కానీ ఇప్పుడు మళ్ళీ పిఆర్సీ ఇస్తానన్నాడు, ఇతను నమ్మకపోవచ్చేమో కూడా ఉద్యోగులు.
ఉమ్. అదే అంటే ఆ, ఆ సెక్టార్ వరకు నమ్మకపోవచ్చు, ఉద్యోగుల వరకు నమ్మకపోవచ్చు.
ఇంకా ప్రత్యేకించి చెప్పి ఏం సాధిస్తారు?
రెండు వేల పంతొమ్మిదిలో ఒక రకంగా ఇప్పుడు ప్రకటించిన మేనిఫెస్టో లిటిల్ బిట్ తక్కువ ఉండొచ్చు, కానీ చాలా బలమైన మేనిఫెస్టో. ఆ, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా బలంగా నిలబడింది. ఇప్పుడు అదే మేనిఫెస్టో బలహీనంగా ఇప్పుడు వైసీపీ ముందు కనబడుతోందా ప్రజలకి?
నేను చెప్తున్నది అదే, మేనిఫెస్టోలో బలము బలహీనత కాదు, మేనిఫెస్టోలో ఉన్నటువంటి పాయింట్లు జనంలో ఏది చర్చకి వెళ్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు చంద్రబాబు ఆరు వందల పాయింట్లు చెప్పినా ఎవరికి చర్చకి వెళ్ళలేదు, అందులో రెండు పాయింట్లే చర్చకి వెళ్ళినాయి.
అవును. ఉమ్.
ఆ మూడోది బెల్ట్ షాపుల రద్దు కూడా ఏమీ జరగలేదు కదా.
అవును, జరగలేదు.
ఏ వేకెట్లో ఏదీ జరగలేదు.
ఈయన ఈయన తీసేశాడు కదా బెల్ట్ షాప్లో.
ఒక్కటి చేసింది ఆయన వెయ్యి రూపాయల పెన్షన్ అన్నది మాత్రం చేశాడు, ఒప్పుకోవాలి.
ఉమ్. ఉమ్. అప్పుడు. ఉమ్.
రెండు వందల రూపాయల పెన్షన్ నేను రాగానే అన్నాడు, వెయ్యి రూపాయలు చేశాడు, మెచ్చుకుంటారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు.